This is Delhi office. Andhra Pradesh నుంచి వచ్చి ఆల్ ఇండియా ఫస్ట్ ఎయిడ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ట్రీట్ association ఢిల్లీలో కరోల్బాగ్లో ప్రారంభించడం జరిగింది. ఇక నుంచి ఢిల్లీలో ఆపరేషన్స్ మొదలు పెడతాము. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే ప్రతి ఒక్క ఆర్ఎంపీ డాక్టర్స్కు ఇది ఒక ఉపయోగం. ఇక్కడ నుంచే గ్రామీణ వైద్యులందరికీ సర్వీసెస్ అందబడతాయి. ఫ్యూచర్లో ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఇక్కడ నుంచే సర్టిఫికేట్స్ కూడా వస్తాయి. ఆల్ the best. అందరికీ నమస్కారం. ట్రీట్ ఫస్ట్ ఎయిడ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ all India association కోసం ఎంపీలను, కొత్త ఎంపీలను అందరినీ కలవడానికి ఢిల్లీకి వచ్చాము. ఢిల్లీలో అందరికీ కలవడం జరిగింది. రానున్న రోజుల్లో గ్రామీణ వైద్యులకు, ఆర్ఎంపీ, పిఎంపి, సిపిఎం అందరికీ చట్టభద్రతను కల్పించడం కోసం ప్రత్యేకమైన కృషి చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి సభ్యత్వం ఉంటే వారందరూ హ్యాపీగా ప్రాక్టీస్ చేసుకోవడానికి చట్టభద్రతలో ఉంటారు. అందరూ సభ్యత్వం తీసుకోండి. ఇండియాలో ఎక్కడైనా మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ సందర్భం చాలా మంచిది. మనం నెగ్లెక్ట్ చేస్తున్నాము, నమ్మకాలు లేవు. ఇప్పుడు ఢిల్లీలో ఆఫీస్ కూడా ఓపెన్ చేయడం జరిగింది కరోల్బాగ్లో. మనం అందరం చట్టభద్రత తెచ్చుకొని మన డెవలప్మెంట్ని, మన గ్రామీణ వైద్యులు అందరూ చట్టభద్రతలో విలీనం అవ్వాలనేది నా కోరిక. అందరు ఎంపీలకు, మినిస్టర్లకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ నుంచి అన్ని ఇరవై నా ఇరవై ఏడు స్టేట్లు ఎంపీస్కు సుమారు ఐదు వందల మంది ఎంపీలు కలవడం జరిగింది. ఫ్యూచర్లో వారి ఇన్ఫర్మేషన్ వెబ్సైట్లో అందరికీ అందజేస్తాము. అన్ని స్టేట్ల ఎమ్మెల్యేలు కూడా కలుస్తున్నాము. మీటింగ్లు ఇక్కడే పెట్టడం జరుగుతుంది. సో అందరూ ఈ అవకాశాన్ని, గ్రామీణ వైద్యులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. న్యూఢిల్లీ ఢిల్లీ వచ్చాము. ఆల్ ఇండియా ఫస్ట్ ఎయిడ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ వెల్ఫేర్ తరపు నుంచి కొత్తగా ఎన్నుకోబడిన ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేలందరినీ కలవడం జరిగింది. వారందరికీ మన సమస్యలు తెలియపరుస్తూ ఢిల్లీలో ఆఫీస్ గురించి కూడా తెలియపరచడం జరిగింది. గ్రామీణ వైద్యుల కోసం మీరు పార్లమెంట్లో మాట్లాడాలని ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు అందరూ మా తరపు నుంచి మీకు ఇది సహకరిస్తారని మీ అందరికీ శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలియజేస్తూ మాకు సహకరించమని, పార్లమెంట్లో, లోక్సభలో మాట్లాడమని కోరుకుంటున్నాము. గ్రామీణ వైద్యులకు అవకాశం ఇవ్వండి, గ్రామీణ వైద్యులకు చట్టభద్రత తేవండి అని ముఖ్యంగా కోరుకోవడం జరిగింది.